హరే కృష్ణ. ఈరోజు హరినామం అంటే కృష్ణుడి యొక్క నామం, భగవంతుడి యొక్క నామం యొక్క గొప్పతనం గురించి సాక్షాత్ భగవంతుడి కృష్ణుడు ఆది పురాణంలో అర్జునుడితో చెప్పినటువంటి ఈ యొక్క వివరణ చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. నా నామ సదృశ్యం జ్ఞానం, నా నామ సదృశ్యం వ్రతం, నా నామ సదృశ్యం ధ్యానం, నా నామ సదృశ్యం ఫలం, నా నామ సదృశ్యం త్యాగి, నా నామ సదృశ్యం శమః, నా నామ సదృశ్యం పుణ్యం, నా నామ సదృశ్యం గతి, నా నామ నామైవే పరమముక్తిర్, నామైవే పరమశాంతిర్, నామైవే పరమస్థితి, నామైవ కారణం జంతుర్, నామైవ పరమ ప్రభురేవచ, నామైవ పరమారాధ్యో, నామైవ పరమో గురుః. పదిహేను రకాలుగా శ్రీకృష్ణ భగవానుడు పదిహేను రకాలుగా తన నామం యొక్క గొప్పతనాన్ని అర్జునుడి ద్వారా మనందరికీ తెలియజేస్తున్నాడు. ఈ విషయం ఆది పురాణంలో ఉంది. అలాగే హరిభక్తి విలాసం అనేటువంటి గ్రంథంలో కూడా ఉందన్నమాట. శాస్త్రాల్లో ఉన్న విషయాలు సాక్షాత్ స్వయంగా భగవంతుడి కృష్ణుడు తెలియజేస్తున్నాడు. ఏమన్నాడు? నా నామ సదృశ్యం జ్ఞానం, నా నామానికి మించిన జ్ఞానం లేదు. కృష్ణ సేస్, నువ్వు ఏదైనా జ్ఞానం తెలుసుకోవాలనుకుంటే నా నామాన్ని నువ్వు పలికితే చాలు, అంతకు మించినటువంటి జ్ఞానం లేదు. ఎందుకంటే నా నామం చేస్తే నీకు కావలసిన జ్ఞానం అంతా నేనే ఇస్తా. కృష్ణ సేస్ చెప్తున్నాడు భగవంతుడు. రెండోది, నా నామ సదృశ్యం వ్రతం. అనేక రకాల వ్రతాలు చేస్తుంటారు మనుషులందరూ సభ్య సమాజంలో, సనాతన సంస్కృతిలో. మరి అన్నిటికన్నా గొప్ప వ్రతం ఏంటంటే నా నామ సదృశ్యం వ్రతం. కృష్ణ చెప్తున్నాడు భగవంతుడు, నా నామం చేయటానికి మించి నా నామం చేయడానికి మించినటువంటి వరం వ్రతం ఇంకోటి లేదు. అంటే నా నామం చేయడమే ఒక గొప్ప వ్రతం. చూడండి, నా నామ సదృశ్యం ధ్యానం. ఈ రోజుల్లో ధ్యానం పట్ల చాలామందికి ఆకర్షణ ఉంది. ధ్యానం పట్ల ఎక్కువ ఆకర్షణ కలిగి ఉంటారు. ఎందుకంటే ఏమి చేయకుండా కూర్చోవచ్చు కదా ప్రశాంతంగా అనుకుంటారు. కానీ మనం ఆత్మ ఈ శరీరం కాదు, మనం ఆత్మ క్రియాశీలకంగా ఉంటే ఆత్మ ఎల్లప్పుడూ ఏదో పని చేస్తున్నాడు. అంతేగాని ఆత్మను ఒక చోట బలం కూర్చోబెట్టి అలా కూర్చోమంటే ఉండదు, మనసు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ఆత్మ కాబట్టి. కాబట్టి కృష్ణుడు ఏమన్నాడంటే నా నామ సదృశ్యం ధ్యానం, అసలు నా నామం చేయడానికి మించినటువంటి ధ్యానం ఇంకోటి లేదు. అంటే నువ్వు ఒక్క హరినామం చేస్తే, హరే కృష్ణ మహామంత్రాన్ని చక్కగా నువ్వు జపిస్తే, కీర్తిస్తే నువ్వు ధ్యానం చేసినట్లే, అంతకు మించిన ధ్యానం ఇంకొకటి లేదని చెప్తున్నాడు కృష్ణుడు. నా నామ సదృశ్యం ఫలం. అనేక రకాల కర్మలు చేసి ఎన్నో రకాల ఫలితాలు ఆశిస్తూ ఉంటాం. కానీ గొప్ప ఫలితం ఏంటి అంటే అసలు నా నామం చేయడమే గొప్ప ఫలితం నీకు. ఎందుకంటే నా నామం చేసేవాడు అంత గొప్ప అదృష్టవంతుడు. అసలు నా నామం చేయడానికి మించిన ఫలితం ఇంకొకటి లేదని చెబుతున్నాడు కృష్ణుడు. నా నామ సదృశ్యం త్యాగి. ఎవరైనా త్యాగం చేయాలనుకున్నారనుకో, కృష్ణుడి యొక్క నామాన్ని జపించడం కోసం సమయాన్ని త్యాగం చేయండి. ఎందుకంటే కృష్ణుడు చెప్తున్నాడు, నా నామం చేయడానికి మించినటువంటి త్యాగం ఇంకొకటి లేదయ్యా. అది నా నామ సదృశ్యం శమః, నా నామానికి మించిన శాంతి ఇంకొకటి లేదు. ప్రతి ఒక్కడు మనశ్శాంతి ప్రశాంతత కావాలనుకుంటాడు, కానీ అది దొరకదు. ఎందుకని? భక్తి యోగం ద్వారానే అది సాధ్యం. మరి భక్తి యోగం దేని ద్వారా ప్రారంభమవుతుంది? హరినామం ద్వారా, హరే కృష్ణ మంత్రం ద్వారా, భగవంతుడి యొక్క దివ్యనామాన్ని కీర్తించడం ద్వారా. ఎప్పుడైతే భగవంతుడి యొక్క దివ్యనామాన్ని మనిషి అపరాధాలు లేకుండా జపిస్తాడో చక్కగా, అతడు చక్కటి శాంతిని పొందుతాడు. కాబట్టి కృష్ణుడు ఏమన్నాడంటే, నా నామాన్ని జపించడానికి మించినటువంటి శాంతి ఇంకొకటి లేదయ్యా. ఎంత గొప్పదో చూడండి మరి భగవంతుడి యొక్క నామం. ఆయనే చెబుతున్నాడు స్వయంగా. నా నామ సదృశ్యం పుణ్యం. చాలామంది పుణ్యం కోసం అనేక రకాల కార్యకలాపాలు చేస్తూ ఉంటారు. అసలు నా నామం చేయడమే గొప్ప పుణ్యకార్యం, అంతకు మించిన పుణ్యకార్యం ఇంకొకటి లేదు. నువ్వు రక్తదానాలు, అన్నదానాలు, నేత్రదానాలు, అవయవదానాలు, దుప్పట్ల దానాలు, లేకపోతే ఇంకేదేదో విద్యాదానాలు, లేకపోతే రకరకాల దానాలు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అవన్నీ కూడా తాత్కాలిక ఫలితాలను ఇస్తాయి, తాత్కాలిక పుణ్యాలు. కానీ నా నామానికి చేయడానికి, నా నామం చేయడానికి మించినటువంటి పుణ్యం కూడా లేదంటే నా నామం చేయడమే గొప్ప పుణ్యకార్యం రా బాబు. కృష్ణ సేసిన్ ఆది పురాణ విత్ అర్జున్. ఎస్. తర్వాత నా నామ సదృశ్యం గతి, నా నామానికి మించిన జీవిత లక్ష్యం మరొకటి లేదు. ఎవరైనా అడిగామనుకోండి జీవిత లక్ష్యం ఏంటని, కలెక్టర్ అంటాడు, ఒక డాక్టర్ అంటాడు, ఇంకోటి యాక్టర్ అంటాడు, ఇంకోటి ఏదోదో చెబుతారు. కానీ అవన్నీ ఈ శరీరంతో ముగిసిపోతాయి. మనం ఈ శరీరం కాదు, ఆత్మ. కాబట్టి మనం పరమాత్మ అయినటువంటి భగవంతుడితో నిత్య సంబంధాన్ని కలిగి ఉన్నాం. కాబట్టి మన యొక్క జీవిత లక్ష్యం కృష్ణుణ్ణి, భగవంతుణ్ణి సేవించడం, ఆయన్ని సంతృప్తిపరచడమే. మరి ఆయన్ని సంతృప్తిపరిచేటువంటి గొప్ప కార్యం నామ సంకీర్తనం. అందుకే కృష్ణుడు అర్జునుడు ద్వారా ఆది పురాణంలో మనందరికీ ఏం తెలియజేస్తున్నాడంటే, నా నామ సదృశ్యం గతి, నా నామానికి మించినటువంటి జీవిత లక్ష్యం మరొకటి లేదు. ఒక వ్యక్తి జీవిత లక్ష్యాన్ని పెట్టుకోవాలనుకుంటే ఏమనుకోవాలంటే అతను, కృష్ణ నీ యొక్క దివ్యనామాన్ని నా మరణ సమయం వరకు కూడా నేను మర్చిపోకూడదు, ఎల్లప్పుడూ నీ దివ్యనామాన్ని కీర్తించాలి స్వామి, నన్ను అనుగ్రహించు అనేటువంటి వరాన్ని భగవంతుని అడగాలి, ప్రార్థించాలి. ఆ విధంగా భగవంతుడు చెప్తున్నాడు, నా నామం చేయడానికి మించినటువంటి జీవిత లక్ష్యం ఇంకొకటి లేదు. ఒక వ్యక్తి హరే కృష్ణ మహామంత్రాన్ని నిర్దిష్ట సంఖ్యలో ఆచార్యుల యొక్క అడుగుజాడల్లో చెప్పినట్లుగా జపించడానికి సిద్ధపడ్డాడంటే అతడి జీవిత లక్ష్యం ఎంచుకున్నట్లే, అది నెరవేరుతున్నట్లే, అందులో సందేహం లేదు. తర్వాత నామైవే పరమముక్తిర్, కృష్ణుడు చెప్తున్నాడు, నా నామమే పరమోన్నతమైన ముక్తి.
ముక్తి అంటే ఈ ప్రస్తుత భౌతిక స్థితి నుంచి బయటపడి భగవంతుడి ధామంలో ప్రవేశించి ఆయన యొక్క నిత్య సేవలో ఆనందంగా జీవించడమే ముక్తి. మరి అంతకు మించిన ముక్తి లేదు. అసలు నా నామం చేస్తే నువ్వు ఆ స్థితికి వెళ్తావు కాబట్టి నా నామానికి మించిన ముక్తి ఇంకొకటి లేదు. అంటే నువ్వు ముక్తి కోసం నువ్వు సపరేట్గా ట్రై చేయాల్సిన అవసరం లేదు, నా నామం చేస్తే అదే నీకు గొప్ప ముక్తి. ఎస్, నామైవే పరమశాంతిర్, నా నామమే పరమశాంతి. నీకు నిజంగా శాంతి పొందాలంటే నా నామానికి మించినటువంటి పరమశాంతి ఇంకొకటి లేదు. నామైవ పరమస్థితి, నా నామమే పరమోన్నత ధామము. ఎస్, నా నామాన్ని ఎల్లప్పుడూ ఎవరైతే నిరంతరం జపిస్తూ ఉంటారో వారు నా నిత్య ధామంలో, నా నివాసంలో ఉన్నట్లే. కాబట్టి కృష్ణుడు చెబుతున్నాడు. తర్వాత నామైవ కారణం జంతుర్, నా నామమే జీవులందరికీ జీవము. ఎస్, మనందరికీ జీవం ఏంటి? ఇడ్లీ, సాంబారు, వడ, పకోడీ అనుకున్నారా? కాదు. లేకపోతే బాస్మతి రైసు, లేకపోతే ఇంకేదో జీడి పకోడీ, లేకపోతే ఖర్జూరాలు, లేకపోతే రకరకాల ఆహార పదార్థాలు కాదు. మన జీవం ఏంటి? కృష్ణుడు. ఎస్, కాబట్టి మరి కృష్ణుడితో మన సంబంధాన్ని ఏర్పరచుకోవాలంటే ఏం చేయాలి? భగవంతుడి యొక్క నామాన్ని మనం పఠించాలి, జపించాలి, స్మరించాలి. కాబట్టి కృష్ణుడు చెప్తున్నాడు, నామైవ కారణం జంతుర్, నా నామమే జీవులందరికీ జీవం. మనందరికీ జీవం ఆక్సిజన్, గాలి అనుకుంటాం, కాదు, భగవంతుడి యొక్క నామమే మనకి జీవం. నా నామం చేయటమే ఆ వ్యక్తి నిజంగా, అంటే కృష్ణుడు ఏమన్నాడంటే, ఒక వ్యక్తి ఎప్పుడైతే నా నామాన్ని జపిస్తూ ఉంటాడో అతడు నిజంగా జీవించి ఉన్నవాడుతో సమానం. అది దీని యొక్క అర్థం. నామైవ పరమ ప్రభురేవచ, నా నామమే పరమారాధనీయమైన దైవము మరియు గురువు. చూడండి, భగవంతుడి యొక్క నామానికి భగవంతుడికి ఎటువంటి వ్యత్యాసం లేదు. కాబట్టి భగవంతుడి యొక్క నామాన్ని పలుకుతున్నావంటే నువ్వు భగవంతుడితో సంబంధంలో సత్ సాంగత్యంలో ఉన్నట్లే. కాబట్టి నా నామానికి మించినటువంటి పరమారాధనీయమైనటువంటి దైవం లేదు. నువ్వు నా నామాన్ని కీర్తిస్తే నన్ను కీర్తించినట్లే కృష్ణుడు చెబుతున్నాడు. నామైవ పరమారాధ్యో, నా నామమే పరమ పూజనీయమైనది. ఎస్, మరి పూర్వం ఎంతోమంది ఆచార్యులు అందరూ చేసిన పనేటువంటి భగవంతుడికి దివ్యనామాలు కీర్తించిన వాళ్ళే అందరూ. అన్నమయ్య, త్యాగరాజు, రా భద్రాచల రామదాసు, వాల్మీకి, ప్రహ్లాదుడు, మరి ధ్రువుడు, మరి ఎంతోమంది ఆచార్యులు ఏం చేశారు? భగవంతుడికి దివ్యనామాన్ని కీర్తించారు. కాబట్టి ఆ విధంగా భగవంతుని పూజించారు. అందుకే కృష్ణ ఏమన్నాడు? నా నామమే పరమారాధ్యో, నా నామమే పరమ ఆరాధనీయమైన పరమ పూజనీయమైనటువంటిది. ఎస్, నేను రోజు పూజ చేస్తానండి. ఏం చేస్తారు మీరు? అగరబత్తి తిప్పుతారు, హారతి తిప్పుతారు, పువ్వులు పెడతారు, గంట కొడతారు, అయిపోయింది.
That is not puja. If you do Harinama Sankirtan regularly, that is puja. నువ్వు ప్రతిరోజు హరినామ జపాన్ని సంకీర్తన కనుక చేసినట్లయితే నువ్వు నిజంగా పూజ చేసినట్టు. అదే చెప్తున్నాడు ఇక్కడ, నా నామమే పరమ పూజనీయమైనది. చివరిగా నామైవ పరమో గురువు, నా నామమే పరమోన్నత గురువు. ఎవరైతే నా యొక్క దివ్యనామాన్ని నిజంగా సిన్సియర్గా, గంభీరంగా, నిస్వార్థంగా నా నామాన్ని చేస్తున్నాడు అనుకోడు, వాడికి చక్కటి ప్రామాణికమైన ఆధ్యాత్మిక గురువుని నేనే పంపిస్తా. అంటే నా నామం ద్వారా మీకు గురువు దొరుకుతున్నట్లేగా. కాబట్టి మీరు గురువు కోసం వెతకాల్సిన అవసరంలా, నా నామం చేయి, నా నామమే పరమోన్నత గురువు అని కృష్ణుడు చెబుతున్నాడు. కాబట్టి ఇది అర్థం చేసుకోవాలి, భగవంతుడికి దివ్యనామం ఎంత గొప్పది. కానీ మనకి భగవంతుడి నామం పట్ల ఆకర్షణ లేదు. తెల్లవారు లేచిన కాడి నుంచి ఏదో ఒక దాని గురించి మాట్లాడుతూనే ఉంటాం, ఏదో ఒక దాని గురించి వింటూనే ఉంటాం. కానీ శాస్త్రం ఏం చెబుతుందంటే, వేదాలు ఏం చెబుతుందంటే, నువ్వు మాట్లాడవలసింది భగవంతుడి గురించి, వినాల్సింది భగవంతుడి గురించి. ఆ రకంగా నీ జీవితాన్ని మలుచుకోవాలి. లేకపోతే నువ్వు నిరర్ధకమైన జీవితాన్ని గడుపుతున్నట్లయితే నిరర్ధక జీవితాన్ని గడుపుతున్నట్లే. కాబట్టి మనం పిచ్చి మాటలు మాట్లాడకుండా, పిచ్చి విషయాలు వినకుండా, కప్పలాగా అరవకుండా, మృత్యువుని ఆహ్వానించకుండా ఏం చేయాలి? మనం ఎల్లప్పుడూ హరిని కీర్తించాలి, కృష్ణుణ్ణి, భగవంతుని యొక్క దివ్యనామాన్ని కీర్తించాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాదికి జై. కాబట్టి దయచేసి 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 హరే కృష్ణ మహామంత్రాన్ని తప్పకుండా జపించండి ప్లీజ్. హరే కృష్ణ.